సారీ చెప్పే ప్రసక్తి లేదు. అలాగే భయపడడం. అదేవిధంగా నిరంతరం ఈరోజు నాకు మంత్రి పదవి వచ్చిందన్నా కూడా ఈ శెట్టిబలిజ కులంలో ఒకరికి ఇవ్వాలి కాబట్టి నాకు ఇచ్చారు. అలాగే మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడూ లేని విధంగా ఈ జిల్లాలో శెట్టిబలిజలు అందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా అధిక సంఖ్యలో ఎప్పుడూ లేని విధంగా, నాకు తెలిసి ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశానికి, తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి ఓట్లు వేయడం జరిగింది. జరిగింది 3 నెలలే. నాకు నేను పుట్టడంతోనే డబ్బులో పుట్టి డబ్బులో పెరిగినాడు. మా తాత ఆస్తి సంపాదించి పెట్టాడు. నాకు దీని మీద తినాలని ఎవడో పని ఇవ్వాలని చెప్తున్నాడు. ప్రతి రూపాయి ఏ రూపాయి ఇంటికి పట్టుకెళ్ళాలి, పట్టుకెళ్ళాలని కూడా అనుకునే మనస్తత్వం నాది కాదు. జరిగింది 3 నెలలు. నేను మీ అందరికీ రుణపడి ఉన్నాను. నేను ఇప్పుడు దండలు తీసుకున్నా సరే నేను కారణం ఒకటే, ఒకటి ఏక పొగడ్తలు పొగడటం వల్ల నా కళ్ళు ఇంటి మీద ఎక్కుతాయి ఒకటి. రెండు, మీరు నేను ఏదో చేసినప్పుడు మీరు కష్టపడి మీరు అందరూ నగ్గించారు. నాకు గెలిచిన తర్వాత నా బాధ్యత మీకు మ్యాక్సిమం పనులు చేయించిన, పనులు చేసి పెట్టడం, మీకు ఇచ్చింది నోటి సాయం, మాట సాయం. అలాగే చదువు, విద్య, ఓ మనిషికి కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం విషయంలో నేను కాన్స్టిట్యున్సీ వైడ్ ముందే చెప్పాను, ఎవరికి ఏ అనారోగ్యం వచ్చినా సరే అది ఆరోగ్యశ్రీలో లేకపోతే వేరే దాంట్లో అన్న పెట్టి అది మీకు 80,000 చెప్తే దాన్ని పూర్తి బాధ్యత తీసుకుని మ్యాక్సిమం ఫ్రీగా చేయించడం, లేకపోతే నిమిత్త మాత్రంగా మీకు ఖర్చు అయ్యేలా చేయడం. ఆల్రెడీ రామచంద్రపురం నియోజకవర్గానికి ఒక పిఆర్ఓ కూడా నేను పెట్టడం జరిగింది ఆరోగ్య నిమిత్తం. కాకినాడ హాస్పిటల్స్లో కానీ, రామచంద్రపురం హాస్పిటల్స్లో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ వ్యక్తి నెంబర్ కూడా మేము పెట్టడం జరిగింది. ఆ వ్యక్తికి ఫోన్ చేస్తే అతను అన్నీ చూసుకుంటాడు. ప్రైవేట్ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా కాన్స్టిట్యున్సీకి వచ్చిన తర్వాత ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే బీసీ కార్పొరేషన్ లోన్లు ఏంటో తెలియదు అని చెప్పి అనడం జరిగింది.
మొన్న ప్రభుత్వం కూడా 100% నేను చెప్పగలను, శెట్టి బలిజల్ని దారుణాతి దారుణంగా హీనంగా చూశారు. ఏ కులమన్నా బాగుపడాలంటే ఆర్థికంగా బాగుపడాలి, రాజకీయంగా బాగుపడటం అంటే పదవులు వస్తాయి తప్ప నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళం. అది ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చేయబోతుంది. ఏదైతే లిక్కర్ లైసెన్స్ ఉన్నాయో 20% హామీ ఇవ్వడం జరిగింది. ఆ 20% 18వ తారీఖు మీటింగ్లో, కేబినెట్ మీటింగ్లో ప్రస్తావనకు వస్తుంది. 20% కూడా ఈ గీత ఉపకులాలకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందులో ఏ సందేహం లేదు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఏదైతే శెట్టిబలిజ కార్పొరేషన్ ద్వారా నిధులు పట్టడం కానీ అన్నీ కూడా మనం చూడబోతున్నాం ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో. ముఖ్యంగా దురదృష్టకర సంఘటనలు కూడా జరిగినాయి, మీ అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా మొన్న ఒక వాట్సాప్లో చూశాను, భీమేశ్వర స్వామి గుడి ఈవో శెట్టిబలిజ, మరి అతన్ని తీసేసారు సుభాష్ గారు, క్షమించి వదిలేయాలి కదా. ఆ మాట అంటారా సిగ్గుండాలి. ఏ మనిషి దగ్గరికన్నా వెళ్ళినప్పుడు దొంగతనం చేస్తూ ఊరుకుంటామా? ఊరుకోకపోగా మనం పక్కన పెట్టుకోం. అలాంటి దొంగతనం చిన్న స్థాయిలో కాదు, చాలా పెద్ద స్థాయిలో అందరి ముందు తలదించుకునే విధంగా చేసిన ఆవిడ. వేణు గారి ఇంట్లో చుట్టాలు వస్తే 200 భోజనం, 1000 మంది ఫంక్షన్కి వస్తే అదే భీమేశ్వర స్వామి గుడి నుంచి భోజనాలు ఆయన ఇంటికి, ఇలాంటి అనేకం. అదేవిధంగా ఇంకోటి కరాఖండిగా చెప్తున్నాను, ఈ ల్యాండ్ ఫిల్లింగ్, ఈ సైట్లు గవర్నమెంట్ ఇచ్చిన సైట్లు ఉన్నాయి. ఆ సైట్లు ఫిల్లింగ్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. ఫిల్లింగ్ ఇచ్చి ఫస్ట్ 7 ఆయన పేరు మీద ఇచ్చి 7 లక్షలు లేదా 10 లక్షలు కొట్టారు. కొట్టిన తర్వాత రావాల్సిన 30 లక్షలు కూడా వేణు గారు బంధువులు, వేణు గారు కొడుకు, వేణు గారు డబ్బు బ్యాచ్ వీళ్ళందరికీ అకౌంట్లు మారి కొట్టించేశారు. అవి కూడా పోలీస్ కేసు పెట్టడం జరిగింది. కొంతమంది అవినీతి మయం.
ఇలాంటి వ్యక్తి నేనివ్వడం కాదు, చాలా మంది విజిలెన్స్ పెట్టారు. ఆ విజిలెన్స్ పెట్టినప్పుడు విజిలెన్స్ ఆఫీసర్ దాన్ని పరిశీలించి ఆయన తీసేయడం, సస్పెండ్ చేయడం జరిగింది. అక్కడ అవినీతి చేయకపోతే విజిలెన్స్ వాళ్ళు పక్కా సాక్ష్యాలు ఉంటాయి కానీ సస్పెండ్ చేయరు. అది సస్పెండ్ చేయడం జరిగింది. ఇందులో ఇలాంటి పనులు చేసిన వాళ్ళకి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ వచ్చినప్పుడు ఎవరెక్కడికి పోవాలో అక్కడ పోతారు, సందేహం లేదు. అదేవిధంగా నేను ఈ 3 నెలలు కూడా ఎవరిని కూడా పొట్ట మీద కొట్టలే, మీరు గుర్తించారు. నేనే కానీ తీసేయవలసి వస్తే ఉద్యోగాలు వాళ్ళు వైఎస్ఆర్ చేశారు అనే నెపంతో తీసేయవలసి వస్తే కనీసం 100 ఉద్యోగాలు నేను ఇవాళ తీసేది. దాన్ని వేరే దారులు ఎతికి నా కోసం కష్టపడ్డ వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాను కానీ వాళ్ళు తీసేయడం వీళ్ళు తీసేయడం జరగలేదు. ఆ అపోహ కూడా మీరు వెళ్ళగలరు. ఈరోజు నా విజయానికి కృషి చేసిన మీ అందరికీ కూడా నేను సమాధానం చెప్పే తీరుతాను. ఏ విషయం వచ్చినా సరే మీరు డైరెక్ట్గా నా దగ్గరికి రావచ్చు. ఈ రోజు వరకు కూడా నేను వాళ్ళు తీసిరా వీళ్ళు తీసిరా నేను అనలేదు. ఎక్కడన్నా అన్నానండి? ఎవరికాళ్ళు వచ్చి పనులు చేయించుకుని వెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అయినాయి. ట్రాన్స్ఫర్ల తర్వాత ఇక్కడ నుంచి పాలన ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఈ పెన్షన్లు కానీ ఈ లోన్లు కానీ ఇలాంటివి వస్తాయి కాబట్టి ఇక మీద నుంచి ప్రతి ఒక్కరికి కూడా మ్యాక్సిమం ఎవరికి ఎంత చేయగలమో మొత్తం అందరికీ చేస్తామంటాం అవివేకం అవుతుంది. కానీ పేదరికాన్ని గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా మీ వెన్నుముకగా నిలవడానికి మాత్రం నేను పూర్తిగా సహకరిస్తాను, అందులో సందేహం లేదు. మరొకసారి చెప్తా ఉన్నాను, నరం లేని నాలిక, నరం లేని నాలిక చాలా మాట్లాడతారు. నేను అసలు ఓ చోపడిని ఓ చోపడు చేస్తాను. ఏదో ఆ ఫేస్బుక్లోనో ఎక్కడో అక్కడ కామెంట్లు పెడితే అవి చూసి ఇరిటేట్ అయిపోయి అంత పిచ్చోడిని కాదు. అలాంటి వాటికి లొంగిపోయేవాడిని కాదు. ఫేస్బుక్ వదిలేసే వాళ్ళని చాలా చూశాను, అలాంటి పట్టించుకోను నేను. మీరేమన్నా ఉంది విషయం అన్నప్పుడు నా దగ్గర రండి, నేను తప్పు చేశానన్నప్పుడు అడగండి, లేకపోతే మీకు ఏమైనా పని ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి చేయించుకోండి, ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ 3 నెలల్లో పని ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల ఎవరినైనా సరే కొద్ది అసురుకోవడం ఏం జరుగుతుంటే అది క్షమించండి. ఎందుకంటే నేను మనిషినే, అన్ని రకాల ఒత్తిళ్ళు వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి కొంచెం చిరాకు పరాకులు అనేవి మనిషికి ఉంటాయి కాబట్టి నేను ఏమైనా చిరాకు పడి ఉంటే క్షమించమని మిమ్మల్ని ఈ సభాపూర్వకంగా అడుగుతా ఉన్నాను. అలాగే అలాగే మీరు సరిగ్గా గుర్తించాలి, నేను వచ్చిన ఈ సుమారు 3 నెలలు దాటింది, 100 రోజులు ఎంత అయింది. ఇప్పుడు వరకు 1036 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ జాబ్ మేళా కానీ
1500.
ఇంకా చేరవలసి ఉన్నారు జాగ్రత్తగా.
DSC.
ఏదేమైనప్పటికీ 1036, 46 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
DSC coaching.
అలాగే DSC training కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
DSC coaching.
మన బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళకి ఎంఎస్సీ కెమిస్ట్రీ కూడా ఈ జాబ్ మేళా పెట్టడం జరిగింది. నేను ఈ 5 సంవత్సరాల్లో మ్యాక్సిమం రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ నిరుద్యోగ యువతకు మాత్రం 70% న్యాయం చేయడం జరుగుతుంది. మొత్తం అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేం కానీ ఏదేమైనప్పటికీ ఆ రోజున శెట్టిబలిజలు ఎంతమంది చేస్తారు, తక్కువ మంది చేస్తారు, 30% నుంచి చేయరని చెప్పినప్పుడు వైఎస్ఆర్ తరఫున శెట్టిబలిజ మీటింగ్ పెట్టినప్పుడు 4,000 వచ్చుంటారు, 3,000 నాకు తెలిసి. అదే ఎన్డీఏ కూటమి తరఫున మీటింగ్ పెట్టినప్పుడు సుమారు 7,000 నుంచి 8,000 మంది రావడం, ఆ రోజే విజయానికి భారీ విజయం చేకూరుతుందని చెప్పేసి అందరూ డిసైడ్ అవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ నన్ను నమ్మి ఇక్కడ అప్పుడు నేను వచ్చేటప్పటికి స్థానికేతరులు అనే సమస్య ఉండేది. మీరు కూడా ఆవిడ వేణు గారికి స్థానికేతరులు చేసి ఇసుకుపోయి ఉన్నారు. అయినప్పటికీ నాకు అవకాశం ఇచ్చారు, నన్ను నమ్మారు, మీరు అందరూ అవకాశం ఇచ్చారు. ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకుంటాను, అందులో సందేహం లేదు. నేను తప్పు చేస్తున్నప్పుడు మీరు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి మీరు పలానా తప్పు చేస్తున్నారని అడగడంలో తప్పు లేదు. అదేవిధంగా నేను ఏదైనా రాంగ్ డైరెక్షన్ వెళ్తున్నా లేకపోతే మిమ్మల్ని విస్మరిస్తున్నా మీరు నాకు తిరిగి చెప్పచ్చు. కరెక్ట్గా 4వ తారీఖున నేను రిజల్ట్ రావడం జరిగింది. మళ్ళీ అదే 4 గంటల సంవత్సరం తర్వాత నేను భారీ మీటింగ్ పెడతాను. అందులో నేనేనా చేశాను అని మీరు భావిస్తే ఆ రోజు దాంట్లో వేసుకుంటానని ఆ రోజే చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఎవరేమనుకున్నా మీరు అపోహలను వీడండి. వచ్చింది అయింది 3 నెలలే, జరగాల్సింది 57 నెలలు పాలన. కాబట్టి 57 నెలలు అడుగు పెట్టాను, ఇంకో 9 నెలలే. ఈ 3 నెలలు తీస్తే 9 నెలలు ఉన్నాయి. ఈ 9 నెలల్లో నా శక్తి వంచన లేకుండా నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏ పని మీద వచ్చినా సరే స్పందించడానికి నేను సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ సెలవు.